హలో అండి, ఈరోజు నేను చేస్తున్నది ఇవి చియా సీడ్స్ అండి. ఇవి ఏంటి ఉపయోగం అన్నది ఇది వేపుతూ చెప్తాను, వినండి. ఈ చియా సీడ్స్ ఎందుకు ఉపయోగపడతాయంటే, ఎక్కువ అదే పెద్ద పొట్ట ఉంటుంది కదండి, పొట్టలో కొవ్వు తగ్గడానికి, అలాగే అందరినీ బాధ పెట్టే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇవి ఇవి తగ్గించడానికి ఈ సీడ్స్ ఉపయోగపడతాయి. ఇవి ఎలా ఉపయోగించాలో నేను వీడియో చేసి చూపిస్తున్నాను, చూడండి. ముందుగా వీటిని వేయించుకోవాలి సిమ్లో పెట్టి. మనం వేయించేటప్పుడు చాలా జాగ్రత్తగా వేపుకోవాలి ఇవి, ఎందుకంటే చాలా చిన్నగా ఉంటాయండి, మాడిపోతాయి. సిమ్లో పెట్టి ఇలా వేపుతుండగా చేత్తో చెక్ చేసుకోవాలి. అలా నెమ్మదిగా వేపుతూ వేపుతూ ఉండగా చేత్తో చెక్ చేసుకోవడం అంటే, ఇలా చేత్తో పట్టుకున్నామంటే మనం చెయ్యి తట్టుకోవాలన్నంత వేడిగా వేపుకుంటే సరిపోతుంది. నేను రెండు సార్లు చెక్ చేశాను, కొద్దిగా వేడెక్కాయి అంతే. ఇప్పుడు బాగా వేడైనవి. ఇంకొకసారి అలా వేపి, ముందుగా చెప్తున్నానండి, ఇవి అస్సలు పెద్ద మంట పెట్టకూడదు, చాలా సిమ్లో పెట్టాలి. వేపిన తర్వాత ఇవి చల్లారేంత వరకు ఉండాలి. ఇవి పట్టుకుంటే భలే స్మూత్గా ఉంటాయండి, అదే చూస్తున్నాను. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఏమాత్రం తడి లేకుండా శుభ్రంగా పొడి పొడిగుడ్డతో తుడుచుకోవాలి. పొడిగుడ్డతో తుడుచుకున్న తర్వాత ఆ గిన్నెని కొంచెం ఎండలో ఆరబెట్టేసుకోండి. ఎందుకంటే ఇంత జాగ్రత్త, ఇది కొన్ని రోజుల పాటు నిల్వ ఉండే పౌడరు. దీన్ని మిక్సీలో వే మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో చూసుకుంటూ పౌడర్ చేసుకోండి. అంతే, ఇలా అవ్వాలి. ఇలా చేసిన ఈ పౌడర్ను ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. మిక్సీ హీట్ కూడా చల్లారిన తర్వాతే స్టోర్ చేసుకోవాలి, ఎందుకంటే పౌడర్ మళ్ళీ పాడవుతుంది, కింద పోతుందని నేను అలా పెట్టాను ప్యా ప్యాన్లో.
అంతే అండి, రెడీ అయింది చియా సీడ్స్ పౌడర్. దీన్ని రోజు ఒక స్పూన్ తీసుకుని నేను చూపిస్తున్న స్పూన్ అంతా కరెక్ట్గా స్పూన్ ఉంటే సరిపోతుంది. ఈ స్పూన్ పౌడర్ ఒక గ్లాస్లో తీసుకుని ఇవి గోరువెచ్చగా ఉన్న నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు వేసుకుని ఇవి అడిగిన ముద్దలా ఉండిపోకుండా స్పూన్తో ఒకసారి కలుపుకోవాలి. పౌడరు అది కొంచెం జిగురు ఉంటుందండి, జిగురుగా అవుతుంది వాటర్ తగలగానే. దాన్ని స్పూన్తో కలుపుకుంటూ అలా ఉండాలి. మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తాను చూడండి. అడిగినేమి ముద్దలా లేదు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూను తేనె వేసుకోవాలండి. తేనె కూడా బాగా కలుపుకోవాలి. ఇది రోజు రోజు యూజ్ చేయండి. ఇలా చేయడం వల్ల పొట్ట చుట్టూరు పేరుకుపోయిన కొవ్వు తగ్గుతుంది. ఒకేసారి చేస్తే తగ్గిపోదు, రోజు చేయాలి, కొంచెం శ్రద్ధ పెట్టాలి. ఒక్కొక్కరి బాడీని బట్టి ఒక్కొక్కలా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక వారంలోనే రిజల్ట్స్ కనిపిస్తుంది, ఒక్కొక్కరికి ఒక నెలలో కనిపిస్తుంది, ఒక్కొక్కరికి సంవత్సరంలో కనిపిస్తుంది. అలా చేస్తూ ఉంటేనే తగ్గుతుంది.